అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కూలిన ఘటనపై అన్ని కోణాల్లో దర్యాప్తు కొనసాగుతోంది. ఎయిర్ ఇండియా విమానానికి సంబంధించిన అత్యంత కీలకమైన బ్లాక్ బాక్స్ లభ్యమైనట్లు air craft accident investigation bureau తెలిపింది. బ్లాక్ బాక్స్ విశ్లేషణను ప్రారంభించినట్లు వెల్లడించారు. విమాన ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని జాతీయ దర్యాప్తు బృందం పరిశీలించింది. Air India M D C E O Campbell Wilson కూడా ప్రమాదం జరిగిన ప్రాంతానికి శుక్రవారం ఉదయం వెళ్లి ఘటన జరిగిన తీరును పరిశీలించారు.
గుజరాత్ అహ్మదాబాద్లో ఎయిరిండియా విమానం కూలి రెండు వందల అరవై ఐదు మంది దుర్మరణం పాలైన ఘటనపై ముమ్మర దర్యాప్తు కొనసాగుతోంది. ఘోర ప్రమాదానికి గురైన ఎయిరిండియా విమానానికి సంబంధించిన అత్యంత కీలకమైన బ్లాక్ బాక్సు లభ్యమైంది. ప్రమాద స్థలంలోని బీజే వైద్య కళాశాల రెసిడెన్షియల్ క్వార్టర్ల భవనం పైకప్పు నుంచి బ్లాక్ బాక్సును స్వాధీనం చేసుకున్నట్లు aircraft accident investigation bureau A A I B వెల్లడించింది. ప్రమాదానికి గల ఖచ్చితమైన కారణాన్ని తెలుసుకునేందుకు అందులోని సమాచారమే కీలకం. రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన నలభై మంది సిబ్బంది పౌర విమానయాన శాఖ బృందాలతో కలిసి పనిచేస్తున్నట్లు ఏఏఐబి వెల్లడించింది. మరోవైపు అహ్మదాబాద్లో విమాన ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని జాతీయ దర్యాప్తు బృందం ఎన్ఐఏ పరిశీలించింది. ఈ బృందం వెంట ఇతర కేంద్ర దర్యాప్తు సంస్థలకు చెందిన అధికారులు కూడా ఉన్నారు. Air India M D C E O Campbell Wilson కూడా ప్రమాదం జరిగిన ప్రాంతానికి శుక్రవారం ఉదయం వెళ్లి ఘటన జరిగిన తీరును పరిశీలించారు. సివిల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రుల్ని పరామర్శించారు. బ్రిటిష్ హైకమిషన్ అధికారులు అహ్మదాబాద్కు చేరుకున్నారు. ప్రమాద స్థలానికి ఫోరెన్సిక్ బృందాలు చేరుకున్నాయి. విమానంలోని ప్రయాణికులు, సిబ్బంది కలిసి మొత్తం రెండు వందల నలభై ఒక్క మంది మృతి చెందారని విమానయాన సంస్థ ఎయిర్ ఇండియా నిర్ధారించింది. ఒకరు సురక్షితంగా బయటపడ్డారు. ప్రమాదానికి గురైన విమానంలోని ప్రయాణికుల కుటుంబాల కోసం ఎయిర్ ఇండియా ప్రత్యేక సహాయ కేంద్రాల్ని ఏర్పాటు చేసింది. ఈ మేరకు సోషల్ మీడియాలో ప్రకటించింది. అహ్మదాబాద్, ముంబై, ఢిల్లీ, గాట్విక్ విమానాశ్రయాల్లో సహాయ కేంద్రాల్ని ఏర్పాటు చేసినట్లు పేర్కొంది. మృతుల కుటుంబ సభ్యులు అహ్మదాబాద్కు సకాలంలో చేరుకోవడానికి కేంద్రాల సహాయాన్ని తీసుకోవచ్చని చెప్పింది. సహాయం కోసం భారత్లో ఉన్నవారు, బయట దేశాల్లో ఉన్నవారు హాట్లైన్ నంబర్లను సంప్రదించాలని కోరింది. ఎయిర్ ఇండియా విమాన ప్రమాద ఘటనలో ఇప్పటి వరకు ఆరుగురి మృతదేహాల ముఖాల్ని గుర్తించి శుక్రవారం వారి కుటుంబాలకు అప్పగించినట్లు పోలీసులు పేర్కొన్నారు. ప్రస్తుతం రెండు వందల పదిహేను మంది బాధిత కుటుంబాలు తమను సంప్రదించారని, వారి నుంచి డీఎన్ఏ నమూనాలు సేకరిస్తున్నట్లు చిరాగ్ పోలీసు అధికారి గోసాయి వివరించారు. డీఎన్ఏ ప్రక్రియ పూర్తి చేసేందుకు దాదాపు డెబ్బై రెండు గంటల సమయం పడుతుందని ఆయన స్పష్టం చేశారు. మృతదేహాల్ని గుర్తించాక శవ పరీక్షలు నిర్వహించిన తర్వాత కుటుంబాలకు అప్పగిస్తామని ఆయన చెప్పారు. ఇందుకోసం అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినట్లు తెలిపారు. డీఎన్ఏ పరీక్షల కోసం సివిల్ ఆసుపత్రిలో మృతుల కుటుంబీకుల నుంచి రక్త నమూనాలు సేకరిస్తున్నామని అహ్మదాబాద్ ఆరోగ్య శాఖ ప్రత్యేక కార్యదర్శి ధనుంజయ్ ద్వివేది వెల్లడించారు. జాగిలాల సాయంతో మృతదేహాల కోసం శిథిలాల కింద గాలిస్తున్నారు. ఇదిలా ఉండగా ప్రమాద స్థలంలో శకలాల తొలగింపు చర్యలు యుద్ధ ప్రాతిపదికన సాగుతున్నాయని, అవి చివరి దశకు చేరుకున్నాయని అధికారులు శుక్రవారం వెల్లడించారు. మృతుల్లో పదమూడు మంది రాజస్థాన్కు చెందినవారని తెలిపారు.
అహ్మదాబాద్ ఘోర విమాన దుర్ఘటన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. Boeing Dreamliner seven eighty seven eight విమానాల్ని నిలిపివేసే అంశాన్ని కేంద్రం పరిశీలిస్తున్నట్లు సమాచారం. తొలుత తాత్కాలికంగా సేవలు నిలిపివేసి భద్రతా సమీక్ష నిర్వహించిన అనంతరం పూర్తిగా నిలుపుదల చెయ్యాలా, కొనసాగించాలా అన్న దానిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ మేరకు భారత్, అమెరికా సంస్థల మధ్య సంప్రదింపులు జరుగుతున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా తాజా దుర్ఘటనకు సంబంధించి దర్యాప్తు పూర్తయిన తర్వాత ఓ నిర్ణయానికొచ్చే అవకాశం ఉంది. ఎయిర్ ఇండియాతో పాటు విమాన నిర్వహణ విధానంపై ఇతర విమానయాన సంస్థలకు కూడా కేంద్రం నోటీసులు పంపే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు వెల్లడించాయి.